హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చికెన్ రెసిపీ అండి. మీకు అందరికీ తెలుసు కదా, చికెన్ అంటే నిజంగా చాలా స్పెషల్గానే చేసుకోవాలి. ఎందుకంటే అంత మంచిగా చేస్తేనే అంత బాగుంటుంది. లేకపోతే ఈరోజు రేపు వచ్చే చికెను ఎట్లుంటుందో తెలుసు కదా, లేకపోతే కొంచెం పీస్ పీస్ అన్న అవుతుంది, లేకపోతే కులిపోయినట్టు అన్న అవుతుంది, ఇట్లా మొత్తం అట్లుంటుంది. కాబట్టి మనం చేసుకునే విధానాన్ని మంచిగా చేసుకుంటే చికెన్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసిరు కదా ఫ్రెండ్స్, మనం కొంచెం ఆయిల్ ఇంకా కుదిరితే కొంచెం నెయ్యి వేసుకుంటే రెండు కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. వేసుకొని మంచిగా కొంచెం వేడిగానే మనకు దాంట్లో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుంటే ఫ్లేవర్ చిటపటలాడేటప్పుడు మనకు ఫ్లేవర్ వస్తుంటుంది కదా. సో ఇంకొకటి ఏంటంటే కొంచెం ఇలాచి, దాచం చెక్క, సాజీరా, లవంగాలు మాత్రం రెండు మూడు ఆయిల్లోనే వేసుకోవాలి. వాటి ఫ్లేవర్ నిజంగా చికెన్ మొత్తం ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మనకు హోటల్ స్టైల్ ఫ్రై లాగా అవుతుందండి. ఇది కర్రీ కాదండి, ఫ్రై అండి. ఫ్రై సూపర్ అంటే సూపర్ ఉంటుంది. పీసు కూడా మనకు ఆ ఫ్లేవర్ అంతా పడుతుందండి, అంత మంచిగా ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫ్రైకి అయితే హండ్రెడ్ పర్సెంట్ మనం చేయాల్సిన పని ఏంటంటే ఆనియన్స్ బ్రౌన్ కలర్ రావాలండి. మన కూరలైనా కొంచెం అటు ఇటు అయినా ఏం కాదు, దీంట్లో మాత్రం బ్రౌన్ కలర్ వచ్చిందా ఉంచాలి. ఎందుకంటే ఫ్రై ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా ఫ్రెండ్స్, నిజంగా ఇవి మంచిగా ఫ్రై అయితే ఏమంటారు కొంచెం లైట్గా మనకు ఆ పీస్కు కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది. ముక్క మాత్రం మంచిగా ఫ్రై అవుతుందండి. ఆనియన్స్ ఎక్కువ కూడా వేసుకోవద్దు, మన చికెన్ ఎంత ఉంటే దాన్ని బట్టి వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం అయితే మగ్గుతున్నాయి. మనం ఈ లోపు చికెన్ని మంచిగా కడిగి పక్కకు పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకున్న తర్వాత నీళ్ళన్నీ ఆరిపోవాలండి. మన చికెన్లో నీళ్ళు పోసి అస్సలు అట్లా పెట్టొద్దండి. పెడితే కూర అంతా నీళ్ళు నీళ్ళు అయి ఖరాబ్ అవుతుంది, అసలు టేస్టే ఉండదు. మనం తీరా పొయ్యి మీద వేసేటప్పుడే కడిగి నీట్గా పెట్టుకోవాలి, పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకొకటి చూసారు కదా ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ వేసుకోవాలండి. మేము ఇప్పుడు నూరిందే వేసుకుంటున్నాం, ఎందుకంటే ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చాలా మంది ఎప్పుడో నెల కింద అట్లా అట్లా చేసి పెట్టుకుంటారు కదా అల్లం పేస్ట్ ఇళ్ళల్లో జనరల్గా. అట్లా కాకుండా మనం ఫ్రెష్గా చేసేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇది మాత్రం మర్చిపోవద్దు అసలు. ఏ కర్రీలోకైనా వేసుకుంటే పాతది వేసుకోవచ్చు, కాకపోతే chicken curry, mutton curry, mutton fry, chicken fry చేసుకునేటప్పుడు మాత్రం ఫ్రెష్ వేసుకోవాలి. వాటి ఫ్లేవర్ నిజంగా చాలా బాగుంటుందండి. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుంటే ఇంకా మనకు అలా మొత్తం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం పచ్చి వాసన పోయేంతసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మా ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ అవుతున్నాయి కొంచెం కొంచెం. అప్పుడే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే అవి వాటితో ఉడికిపోయి అవి కూడా మంచిగా మనం ఏ స్టేజ్లో కావాలనుకుంటున్నాం ఆనియన్స్ అట్లయితే అండి. అట్లా అయిన తర్వాత నేను చెప్పిన కదా చికెన్ని మంచిగా నీట్గా కడిగి పెట్టుకోవాలని, హండ్రెడ్ పర్సెంట్ వాటిని నీట్గా కడిగి పెట్టుకొని మనం ఇట్లా చికెన్ పీసెస్ ఇట్లా వేసుకోవాలండి. గిన్నె కొంచెం వెడల్పు ఉండాలండి, అస్సలు దగ్గరకు ఉండొద్దు. కూరలు చేసే గిన్నెలలో చేయొద్దండి. ఫ్రైలు చేసుకునే గిన్నెలలో నాన్ స్టిక్ కడాయిలైనా సరే, స్టీల్ కడాయిలైనా సరే కడాయిలలోనే చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే దానికి ఇరకటం కాకుండా ముక్క మంచిగా ఫ్రై అయ్యి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మనకి ఎక్కడెక్కడ పీసెస్ ఉంటాయి అవి మంచిగా కలపాలండి. కలిపితే పట్టుకున్నప్పుడు మనం వేసిన మసాలా అవి ఉన్నాయి కదా, అవి వాటి ఫ్లేవర్ మంచిగా పడుతుంది. మంచిగా చాలాసేపు మనం కారం వేసేంతసేపు కూడా ముక్కల్ని చాలాసేపు నూనెలనే చాలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే పిల్లలు కూడా చాలా ఈజీగా తింటారు. మనం ప్రతిసారి కర్రీ చేసుకొని దాన్ని లోడలోడ బుడబుడ చేసుకుంటే తినాలనిపించదు. ఫ్రై అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రతిసారి వేసుకొని తినాలనిపిస్తుంది. ఒక్కొక్క పీస్ వేసుకొని మనం మన అన్న రైస్ కలుపుకుంటే కూడా మంచిగా కలుస్తుంది అండి, అంత బాగుంటుంది ఫ్రై. చాలా మంది ఫ్రై చేస్తే కూర సరిపోతుందో సరిపోదో అని అపోహ ఉంటుంది కొంచెం. ఆ ఫీలింగ్ ఉంటే అదా అట్లా చే అట్లా ఏం చేసుకోవద్దు, అసలు వాటర్ వేసుకోవద్దు. మంచిగా నూనెల్ని మంచిగా ఫ్రై అయితే ఒక్క పీస్ వేసుకున్నా కూడా అన్నం మంచిగా కలుస్తుంది అండి. అంటే ఎక్కువ అన్నం కలుస్తుంది, మొత్తం అన్నం కలుస్తుంది అని చెప్పట్లేను, మళ్ళీ మీరు అట్లా అనుకునేరు. అంటే ఒక పీస్ కలుపుకుంటే మనం అన్నం ఎంత ఎంత కలుపుకో కలుపుకుంటామో అంత అన్నానికి మంచిగా కలుస్తుంది.
చూసిరు కదా ఫ్రెండ్స్, మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత కూడా ఎక్కువసేపు పెట్టొద్దండి, దాంట్లో నీరు వస్తుంది. మూత పెడితే కొద్దిసేపే పెట్టుకోవాలి, ఎందుకంటే ముక్కలు మంచిగా ఉడకాలి కాబట్టి మనం మూత మేము మూత పెట్టుకున్నాం కొద్దిసేపు. మూత కూడా ఎక్కువసేపు పెట్టొద్దు. మంచిగా నూనె ముక్కల మీద మంచిగా తేలి అవి ముక్కలు దగ్గరికి అవుతాయి అండి. ఫ్రై ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ముక్కలు దగ్గరికి అయి గుంజుకుపోతాయి నూనెలో మంచిగా. మన పచ్చళ్ళు ఎట్లుంటుందండి చికెన్ పచ్చళ్ళ ముక్క, సో అట్లా కావాలన్నమాట. ఆయిల్లోనే మంచిగా ఉడికించుకోవాలి. చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా అది నములుతుంటే దాంట్లో వచ్చే ఫ్లేవర్ చూసారు కదా ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే మంచిగా ఫ్రై చేసింది. దాన్ని సిమ్లో పెట్టుకొని మంచిగా ఉడికిస్తుందండి. సో మేము ఎక్కువ ఆ వీడియోలలో మేము నాన్ స్టిక్ కడాయిలు అయితే వాడమండి. దాని మీద అందరూ చెప్తారు కదా నాన్ స్టిక్ కడాయిలు వాడొద్దని, సో అందుకనే అవి యూజ్ చేయం మేము. ఇంకా మేము కుదిరితే స్టీల్ కడాయిలు అవి తెచ్చుకుందాం అనుకుంటున్నాం, ఎందుకంటే మాకు యూట్యూబ్లో ఇంకా మనీ రావట్లేమండి. యూట్యూబ్లో వస్తేనే అవి తెచ్చుకుందాం అనుకుంటున్నాం. మా ఇంట్లో వాళ్ళు స్టీల్ కడాయిలు అవి ఎవరు కొనిస్తలేరు మా మమ్మీకి, అందుకనే స్టీల్ కడాయిలు యూట్యూబ్లో డబ్బులు వస్తేనే తెద్దామని అనుకుంటున్నాం. మీరు అందరు సపోర్ట్ చేస్తే స్టీల్ కడాయిలు కూడా తెచ్చుకుంటాం. మంచిగా స్టీల్ వాడండి అని చెప్తారు కదా. సో మట్టి పాత్రలు కూడా వాడమంటారు, కాకపోతే మా దగ్గర ఉన్నాయి మట్టి మట్టి పాత్రలు ఎక్కువ ప్రాపర్గా ఇక్కడ దొరికేటివి అంత మంచిగా లేవండి. పల్లెటూర్లలో అయితే మంచిగా కట్టెలతో కాలుస్తారు కాబట్టి అవి మంచిగా కాలిపోయి ఉంటాయి. ఆ మట్టి కడాయిలలో వాడుకోవచ్చు. సో అట్లానే తెద్దాం అనుకుంటున్నాం అవి కూడా. సో మాకు యూట్యూబ్లో మీరు అందరు సపోర్ట్ చేస్తే మేము యూట్యూబ్ కోసం అయితే మంచిగా తీసుకుంటామండి. చాలా మందికి మీరు సపోర్ట్ చేస్తేనే పైసలు పడుతున్నాయి కాబట్టి సో మేము కూడా అదే అనుకుంటున్నాం. సో డబ్బుల కోసం అని కాదు, మేము యూట్యూబ్ యూట్యూబ్కే యూజ్ చేద్దాం అనుకుంటున్నాం. ఆ వీడియోలు కూడా మీకు ముందు ముందు వస్తాయండి. చూసిరు కదా, మనకు ముక్క మొత్తం ఫ్రై అయిపోయి దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు మనం కారం ఎంత తినగలుగుతామో అంత వేసుకోవాలండి మంచిగా. మంచి కారం కొంచెం నీసు కూరలలో మనం తెలంగాణలో కొంచెం బందోబస్తుగానే వాడతాం. సో కొంతమంది చిన్నపిల్లలు తినరు అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మనకు మసాలా ఫ్లేవర్స్ ఉన్నాయి కదండి, అవైతే నిజంగా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మస్తు ఉంటుంది. అవి పోపులోనే వేసుకోవాలి. రెండు ఇలాచి, రెండు కొంచెం సాజీరా, కొంచెం లవంగం, ఒక చిన్నది దాచం చెక్క అండి. అవి వేసుకొని మంచిగా నూనెలోనే ఫ్రై చేస్తే బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు మనం గరం మసాలా హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవాలండి దీంట్లో, ఎందుకంటే ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడు వేసుకోవాలి. చాలా మంది కూర దించే ముందే వేస్తారు మసాలాలు, కొంచెం అట్లా ఏం వేసుకోవద్దండి. కొద్దిసేపు మసాలాలు వేసినాక కొద్దిసేపు ఉండనియాలి మనం స్టవ్ మీదనే, ఎందుకంటే ముక్కకు అది పీల్చుకోవాలి మసాలాని. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఫ్రై అయిపోయిందో, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, ఎవరైనా తినగలుగుతారు. Thank you so much.